హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీకు చూపించబోయేది egg omlet pulusu. చాలా టేస్టీగా ఉంటుంది. గ్రేవీ చూసుంటారు, పులుసు కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా. దీనికోసం నేను ఒక సెవెన్ ఎగ్స్ తీసుకున్నాను. ఈ సెవెన్ ఎగ్స్ని ఇలాంటి ప్యాన్ ఒకటి తీసుకుని దాంట్లో వేసేసుకున్నాను అనమాట. ఇట్లాగా ఇలా వేసుకుని దీని మీదే నేను ఉప్పు కారం అనేది చల్లుకున్నాను. సో ఇట్లా అయితే అన్నీ ఒకే ఈక్వల్గా వస్తాయి కదా అని చెప్పి ఇట్లా చేశాను అనమాట. ఇలా ముందు వెనక్కి ఒకసారి తిప్పేసుకొని నీట్గా ఆమ్లెట్ వేసేసుకొని వాటిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకో స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్స్ ఆయిల్ వేసుకుని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని నీట్గా వేయించేసుకోవాలి. ఈ వేగేలోపు ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టుకోవాలి. సో కొంచెం క్వాంటిటీ పెడుతున్నాను కాబట్టి అంత కొంచెం చింతపండు తీసుకున్నాను. ఇక్కడ సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒకసారి వేయించేసుకుని తర్వాత ఒక రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత అది మా మాడు వాసన వచ్చేలోపే మనం ఇక్కడ చింతపండు పులుసు ఏదైతే ఉందో దాన్ని వేసేసుకుందాం. సో ఇది వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకుని అది బాగా మరిగిన తర్వాత మనం ఏవైతే ఆమ్లెట్స్ ప్రిపేర్ చేసుకున్నామో అవి అందులో వేసేసుకోవడం. మనకి టమాటాలు కూడా వాడాల్సిన అవసరం లేదు. పులుసు అనేది చాలా మంచిగా వస్తుంది. ఇక్కడ ఇంకో రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకుని ఇట్లా వేసుకున్నాను. సో అది పులుసు మరిగిన తర్వాత ఆమ్లెట్స్ వేస్తే అందులో అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. సో బ్యాలెన్స్ చేయటం కోసం చిన్న బెల్లం ముక్క వేశాను. ఒక పది నిమిషాల వరకు మగ్గించేసుకోవాలి. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకొని కొంచెం టూ మినిట్స్ మగ్గించేసుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. అండ్.